ఇక్కడ స్ప్రెడ్షీట్లో డేట్ వైజ్ సేల్స్ డేటా ఉన్నది. ఇప్పుడు చూడంగానే ఏ డేట్ నాడు పెరిగింది, ఏ డేట్ నాడు తగ్గింది అని మనకు ఒక గుర్తుంటే బాగుంటుంది కదా. అది ఏ రకంగా మనకు కండిషనల్ ఫార్మాటింగ్ హెల్ప్ చేస్తుందో చూద్దాం. కండిషనల్ ఫార్మాటింగ్ పార్ట్ 5. ముందుగా మనము ఈ సెల్స్ను సెలెక్ట్ చేసుకుందాం, ఎక్కడైతే సేల్స్ ఫిగర్స్ ఉన్నాయో. తర్వాత కండిషనల్ ఫార్మాటింగ్ డ్రాప్ డౌన్ను క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఐకాన్ సెట్ అని ఉంది. దీనిలో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఐకాన్ సెట్స్లో నేను ఫస్ట్ సెలెక్ట్ చేస్తున్నా చూడండి, చూసారా. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక గుర్తు వచ్చేసింది, ఏ రోజు నాడు పెరిగింది, ఏ రోజు నాడు రెడ్ ఉంటే తగ్గింది, హారిజాంటల్గా ఉంటే ఓకే సో సో అంటే పెరగడం తగ్గడం కాకుండా మధ్య రకంగా ఉన్నది అని అర్థం. ఈ రకంగా Icon Sets మనకు చాలా హెల్ప్ చేస్తాయి. మనం మన హ్యాబిట్స్ను ట్రాక్ చేయడానికి, లేకపోతే స్టూడెంట్స్ అటెండెన్స్ను ట్రాక్ చేయడానికి, ఈ రకంగా దేని గురించైనా బిజినెస్లో సేల్స్ పెరిగినాయా తగ్గినాయా మరే విధంగా మనం ట్రాక్ చేయాలనుకున్న Icon Sets చాలా చాలా హెల్ప్ చేస్తాయి. ఇది కండిషనల్ ఫార్మాటింగ్ పార్ట్ 5.